Welcome to my channel Radhika Bhaktimalika channel. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత అనే పుస్తకం నుండి రెండవ అధ్యాయంలో నుంచి ఆరవ శ్లోకము. ఇవన్నీ ఇంకా జనక ఉవాచలే అండి. జనక మహారాజు చెప్తున్న విషయాలే. తను ఏదైతే అర్థం చేసుకున్నాడో దాని అది వివరంగా మనకు చెప్తూ అందిస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఆరవ శ్లోకము. యథైవేక్షురసే క్లుప్త తేన వ్యాప్తిన శర్కర తదా విశ్వం మయి క్లుప్తం మయా వ్యాప్తం నిరంతరం. యథై వేక్షురసే క్లుప్త తేన వ్యాప్తిన శర్కర తదా విశ్వం మయి క్లుప్తం మయా వ్యాప్తం నిరంతరం. ఇది పద విభజన యొక్క అర్థాలు. ఇప్పుడు యథైవ అంటే ఏ ప్రకారమైతే, ఇక్షురసే అంటే చెరుకు రసమునందు, క్లుప్త ఇమిడి, క్లుప్త అంటే ఇమిడియున్న, శర్కర అంటే పంచదార, తేనైవ అంటే ఆ ఇక్షురసము చేతనే, వ్యాప్త వ్యాప్తమగుచున్నదో, తదైవ అంటే అట్లే, మయి అంటే నాయందు, క్లుప్తం అంటే ఇమిడియున్న అంటే కల్పితమైన, విశ్వం అంటే ప్రపంచం, మాయా అంటే నా చేతనే, వ్యాప్తం అంటే వ్యాప్తమై ఉన్నది. ఇప్పుడు శ్లోకం యొక్క అర్థము. చెరుకు రసంతో తయారైన పంచదార నిండా ఎలా చెరుకు రసం నిండుగా ఉంటుందో అదేవిధంగా నాలో ఉండే ఈ ప్రపంచమంతా నాచే పూర్తిగా ఆవరింపబడి ఉంది. దీనికి మరికొంత వివరణ. శిష్యునికి పరిచయమైన పరిత శిష్యునికి పరిచ పరిచయమైన పరిమిత వస్తు ప్రపంచం నుండే ఉపమానాలను గ్రహించి ఉదాహరణగా వాడుతారు ఆచార్యులు. ఈ పరిమితమైనది అపరిమితమైనది సత్యాన్ని పూర్తిగా బోధింపజాలదు. కానీ ఏదో ఒక లక్షణాన్ని ఏదో ఒక లక్షణాన్ని తెలియపరచడానికి ఉపయోగిస్తుందని అటువంటి ఉపమానాలను వాడవలసి వస్తూ ఉంటుంది. కొన్ని సమయాల్లో ఇవి విపరీతార్థాన్ని కూడా ఇవ్వవచ్చు. అందుకని శిష్యుడు ఎలా గ్రహించింది కూడా ఆచార్యులు గమ గమనిస్తూనే ఉంటారు. శిష్యుడు ఎలా గ్రహించింది కూడా ఆచార్యులు గమనిస్తూనే ఉంటారు. వస్త్రపు ఉదాహరణలో వస్త్రం అంతా దారాల సముదాయమే. దారం లేకుండా వస్త్రానికి ఉనికి లేదు. అయినప్పటికీ దారాలు పడుగు పేకల అల్లికల మధ్య ఎంత చిన్నవైనప్పటికీ ఖాళీలు ఉండే ఉంటాయి కదా. ఈ ఉదాహరణ ఒక విధంగా అపార్థం కాబడే అవకాశం ఉంది అపార్థం కాబడే అవకాశం ఉంది. వస్త్రంలో వలనే సృష్టిలో కనబడే వస్తువులు ప్రాణులు చైతన్యమే అయినప్పటికీ వాటి మధ్య ఖాళీలు ఉంటాయి కదా. అక్కడ చైతన్యం ఉండదన్నమాట. ఇలా అర్థం అయితే చైతన్యం సర్వయా సర్వవ్యాప్తం అన్నమాట అర్థరహితం అయ్యే ప్రమాదం ఉంది. ఇది ఊహించే ఆచార్యులు ఇంకొక ఉపమానాన్ని ఇక్కడ వాడుతున్నారు. ఈ ఉపమానంతో ఇదివరకు చెప్పినదే ఇంకా స్పష్టంగా అర్థం అయ్యే అవకాశం ఉంది.
చెరుకు రసంతో తయారైన పంచదారలో అణువణువునా చెరుకు రసం ఉంటుంది. పంచదార రేణువు రుచికి చెరుకు రసం రుచికి ఏ రకమైన భేదము లేదు. అదేవిధంగా ఇదే విధంగా నాలో ఉండే ప్రపంచ సారీ ఇదే విధంగా నాలో ఉండే ప్రపంచానికి నాకు ఏ భేదము లేదు. వివిధ ప్రత్యేక రూప సమన్వితంగా కనిపించే ఈ విశాల విశ్వమంతా చైతన్యమేనని, రెండవదేది లేదని పై మూడు శ్లోకాలలో వాడిన ఉపమానాలతో శిష్యుడికి అర్థం అవుతుంది. నిజానికి ఉన్నదంతా ఆత్మ చైతన్యమే, రెండవదేది లేనే లేదు. అయితే ఈ ప్రాపంచిక అనుభవాలు ఎలా సాధ్యం అవుతున్నాయి? ప్రపంచం ఏ విధంగా కనిపించడం సంభవం అవుతున్నది? దీని సృష్టికర్త ఎవరు? ప్రాథమిక దశలో శ్రవణ మననాలు చేసే సాధకునికి ఇటువంటి సందేహాలు తప్పకుండా వస్తాయి. తరువాత శ్లోకంలో జవాబు ఇవ్వబడుతుంది. హరి ఓం తత్సత్.